భారత్ ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో టీ ట్వంటీ మ్యాచ్ ఈ రోజు జరగబోతోంది. ఈ సిరీస్లో ప్రస్తుతం భారత్ ముందంజలో ఉన్నప్పటికీ ఈ మ్యాచ్ గెలిస్తే సిరీస్ ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండంగానే గె గెలుస్తుంది అనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ రోజు జరగబోయే మ్యాచ్ అనేది పూణేలో మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరుగుతుంది. ఈ స్టేడియం పిచ్ నల్లమట్టితో తయారు చేయబడింది. ఈ పిచ్ స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. వారికి మంచి మలుపు వస్తుంది అనమాట. అంటే ఒక మంచి బౌన్స్ అనేది కూడా వస్తుంది. ఇక్కడ ఆ బ్యాట్స్మెన్ కి కూడా సహాయం ఉంటుంది. మ్యాచ్ సాగుతున్న కొద్దీ స్పిన్నర్లు ఆధిపత్యం మొదలు చెలాయించవచ్చు. టీ ట్వంటీలో తొలి ఇన్నింగ్స్ లో సగటు స్కోరు నూట అరవై ఆరు పరుగులు కాగా రెండో ఇన్నింగ్స్ లో సగటు స్కోరు నూట నలభై నాలుగు పరుగులు. ఇక్కడ ఆడిన నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ లో తొలుత బ్యాటింగ్ చేసిన రెండు జట్లు ఆ, ఛేదించిన జట్టు విజయం సాధించింది. ఈ మైదానంలో చివరిసారి భారత్ శ్రీలంక జట్లు తలపడ్డాయి. తొలుత బ్యాటింగ్ చేసిన లంక రెండు వందల ఆరు పరుగులు చేసింది. కానీ భారత జట్టు మాత్రం నూట తొంభై పరుగులు మాత్రమే చేయగలిగింది. అయితే వాతావరణం గురించి చెప్పాలి అంటే ఆ వర్ష అంతరాయం అయితే ఏమీ కలగదు. ఇరవై తొమ్మిది డిగ్రీల నుంచి ముప్పై రెండు డిగ్రీల వరకు ఉంటుంది. అయితే ఇక్కడ టాస్ కీలకం అనే బదులు కూడా ముఖ్యంగా వాళ్ళ ఆటగాళ్ళ పరిస్థితి అంటే స్పిన్నర్లు కనుక మంచిగా ఆడుతున్నారు అనుకుంటే మాత్రం మొదటగా వాళ్ళు బ్యాటింగ్ చేస్తేనే నయం. మన బా మన భారత జట్టు బ్యాటింగ్ చేస్తేనే నయం, తర్వాత బౌలింగ్ చేస్తే బాగుంటుంది అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.